పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో శ్రావణ మాసం ఎఫెక్ట్ పెరగనున్న పసిడి ధరలు శ్రావణ మాసం అంటేనే అతివలకు చాలా ముఖ్యమైన మాసంగా చెప్పాలి ఇదే మాసంలో వరలక్ష్మి వ్రతం రాఖీ పూర్ణిమ మంగళగౌరి వ్రతం వంటి ఎన్నో పుణ్య కార్యాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలున్నాయి ఈ కార్యక్రమాల కోసం అతిమలు సిద్ధమవుతూ ఉంటారు ముఖ్యంగా మాసం దాటిన వెంటనే అందరూ సిద్ధమయ్యేది ఈ శ్రావణ మాసం కోసమే శ్రావణ మాసంలో ముఖ్యంగా చెప్పాలంటే వరలక్ష్మి వ్రతం చాలా ముఖ్యంగా చెప్పాలి ఈ వ్రతం మహిళల అవకాశాల వల్ల నాలుగు వారాల పాటు ఆచరిస్తారు మహిళలు ఈ నాలుగు వారాల పాటు నిష్టతో ఉంటారు నాలుగు శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు వాళ్ళ వాళ్ళ అవకాశాన్ని బట్టి వీలును బట్టి అలాగే మంచి రోజులు చూసి ఒక శుక్రవారం వ్రతాన్ని ఆచరిస్తారు ఈ వ్రతం ఆచరించడానికి ముఖ్యంగా కావలసినవి చీరలు నగలు చీరలు నగలతో పాటు పువ్వులు ఇతర పూజా కార్యక్రమాల్లో వినియోగించేవన్నీ కొనుగోలు చేస్తూ ఉంటారు విశాఖపట్నం ప్రాంతమంతా ప్రస్తుతం బంగారు విక్రయాలు అలాగే వస్త్రాల విక్రయాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి ప్రత్యేకించి కొన్ని పెద్ద షాపులు అలాగే పూర్ణ మార్కెట్ బంగారం షాపులు వంటి ప్రాంతాల్లో వన్ గ్రామ్ గోల్డ్ ఒక గ్రామ్ బంగారానికి డిమాండ్ పెరిగింది కనీసం ఒక గ్రామ్ బంగారం అయినా వ్రతమప్పుడు అవసరం ఉండడంతో మహిళలు అధిక సంఖ్యలో పసిడి కొనుగోలు చేస్తున్నారు దీంతో ప్రత్యేకమైన ఆఫర్లతో ముందుకొస్తున్న బంగారం షాపు యజమానులు కొన్ని చోట్ల తరుగు మజూరి లేకుండా నగలు విక్రయిస్తున్నారు కొన్ని చోట్ల జీఎస్టీ కూడా లేకుండా అమ్మకాల ప్రక్రియను జరుపుతున్నారు దీనికి కొన్ని సరతులు వర్తిస్తాయి అవి కూడా వివరిస్తున్నారు ముఖ్యంగా విశాఖలో చాలా దుకాణాలు బంగారం విక్రయాల్లో పోటీ పడుతున్నారు కొన్ని చోట్ల వినియోగదారుల్ని ఆకర్షించడానికి చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నారు విశాఖలోని వైశ్యరాజు బంగారం దుకాణాలలో కూడా వన్క్రామ్ గోల్డ్తో పాటు ఇతర నగలపై ఆఫర్లు ఇస్తున్నారు మార్కెట్ కంటే తక్కువగా ఇక్కడ ఇస్తున్నామని బంగారం షాప్ వర్తకులు సుభాష్ తెలిపారు అటు బంగారం కూడా పెరుగుతుందని త్వరలోనే బంగారం పెరిగే అవకాశం ఉందని సుభాష్ అంచనా వేస్తున్నారు బంగారం ధరలు పెరిగే నేపథ్యంలో ఎప్పటికైనా సరే ముందు జాగ్రత్త కొనుగోలు చేసుకోవడం మంచిదని అంటున్నారు అలాగే శ్రావణ మాసంలో ఇతర వివాహాది శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి బంగారు కొనుగోలు త్వరగా చేసుకుంటే మంచిదని అంటున్నారు కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో